ప్రభు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామములో దేవాది దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నిండు మనస్సుతో దేవుని ఆరాధన చేయుటకు, దేవుని వాక్యం వినుటకు, దేవుని పాదముల చెంత కూర్చున్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట శుభవందనములు తెలియచేయిచూ ఉన్నాను. దేవుని వాక్యమును ప్రేమిస్తూ దేవుని మాటల ద్వారా దినదినము బలపరచబడుతున్న మిమ్మలను, మీ కుటుంబములను నా ప్రభు అయిన యేసుక్రీస్తు నిండారులుగా దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ సమయంలో మనం ధ్యానం చేయబోతున్న అంశ భాగము ఏమిటి అనగా, యేసుక్రీస్తు ప్రకారముగా మనము ఎలా ఉండాలి? యేసుక్రీస్తు ప్రకారముగా, ప్రాకారము కాదు, ప్రకారముగా. మీకు అర్థమైపోయింది సందేశము, ప్రకారము. ఎవరినైనా మనం పనికి పిలుచుకున్నప్పుడు మనం చెప్తాం, మేం చెప్పిన ప్రకారం చేయండి అంటాం, మేము చెప్పిన ప్రకారం చేయండి అంటాం. మన పిల్లలు ఏదైనా చెబితే, రేయ్ నీకు అవన్నీ ఎందుకురా, నేను చెప్పిన ప్రకారం చెయ్యి అంతే అని అంటాం. అది కాదమ్మా ఇది అని అంటే కన్నా అవన్నీ వద్దబ్బా, నేను చెప్పిన ప్రకారం చెయ్యి అని అంటాం. కొన్ని పర్యాయములు పెద్దలుగా మనం ఈ ప్రకారంగా చేయండి అని అంటాం. కొన్నిసార్లు మనం బాధపడతాం, అరే వాడు చెప్పిన ప్రకారంగా చేసింటేనే బాగుండు కదా మనకన్నా అని అనిపిస్తుంది. ఏదేమైనా ప్రకారము అనబడేది ఒక పద్ధతి, ఒక క్రమం, ఒక విధి విధానం, ఇలాగ ఉండాలి ఇలాగ ఉండాలి అని. యేసు ప్రభుల వారు ఎలాగ ఎలాగ ఉన్నాడో, ఎలాంటి పద్ధతి ప్రకారంగా నడుచుకున్నాడో దానినే ప్రకారము, ఇలాంటి ప్రకారము అని మనం చెప్పుకుంటూ రావడం. కాబట్టి యేసు ప్రభుల వారు ఏ ప్రకారంగా ఉన్నాడో ఆయనను నమ్ముకున్న మనం అదే ప్రకారంగా ఉండాలని ఆయన కోరుకున్నాడు. అందుకే ఆయన చెప్పే మాటల్లో కూడా నేను ఇలాగున్న ప్రకారం మీరు అలాగుండండి అని అంటాడు. అలాంటి విషయాలు కొన్నింటిని మనం ధ్యానం చేద్దాం. రండి వాక్య భాగంలోనికి వెళ్దాం. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము. కాగా మీరు విధేయులగు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీ కుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక,
కాగా మీరు విధేయులైన పిల్లలై మీ పూర్వపు ఆజ్ఞ అజ్ఞాన దశలో మీరు కుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మును పిలిచిన వాడు
అక్కడ నుంచి చూస్తున్నాం, మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు.
పరిశుద్ధుడై ఉన్న ప్రకారము ప్రకారము మీరును సమస్త ప్రవర్తనందు పరిశుద్ధులై ఉండుడి.
చాలు ప్రియులారా. అపోస్తలుడైన పేతురు యేసు ప్రభుల వారి యొక్క గుణగణాలు చెబుతూ ఉన్నాడు. యేసు ప్రభుల వారి యొక్క వ్యక్తిత్వాన్ని మన ముందు పరిచయం చేస్తున్నాడు. మనం ఆరాధించే దేవుడు సామాన్యమైన వాడు కాదు. ఆయన ఒక కులానికో ఒక మతానికో చెందినవాడు కాదు. ఊరి వెలుపట ఉండేటటువంటి వారికి దేవుడు కాదు. నాలుగు రోడ్ల కూడలిలో పెట్టిన ఒక సిమెంట్ విగ్రహం కాదు. ఆయన ఎలాంటి వాడు అని అన్నాడు అంటే ఆయన పరిశుద్ధుడు. అవును ప్రియులారా, అందుకే అన్నాడు, మిమ్మను పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము. అంటే మనలను ఎక్కడికి పిలిచాడు? చీకటిలో నుంచి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచాడు. ఆ మాట మీరు రెండవ అధ్యాయం తొమ్మిదో వచనంలో చూడొచ్చు. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తం.
వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తం
చాలు. దేవుడు మనల్ని ఎక్కడికి పిలిచాడట? చీకటి. చీకటి పాపమునకు సాదృశ్యంగా ఉంది. కాబట్టి చీకటిలో నుంచి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచాడు చూడు. ఆ పిలిచిన దేవుడు ఎలాంటి వాడంటే పరిశుద్ధుడు. దేవునందు ప్రియమైన వార్లారా, మన మనలను పిలిచిన దేవుడు పరిశుద్ధుడట. పిలిచిన దేవుని దగ్గరకు వచ్చిన మనం కూడా ఎలా ఉండాలట? పరిశుద్ధులుగా. ఇప్పుడు స్కూల్స్లలో అప్పుడప్పుడు న్యూ ఇయర్ అకా అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యేటప్పుడు వారి స్కూల్ యొక్క ఆధిక్యతలు పేపర్ కొట్టించి వీధి వీధికి పంచుతారు చూడండి. మే మా స్కూల్లో సెంట్రల్ సిలబస్ లేదా మా స్కూల్లో స్టేట్ సిలబస్ అయినా ప్రత్యేకమైన టీచర్లు, ఉదయాన్నే వ్యాయామం, బస్సులు ఏవేవో అన్నీ చెప్తారు. అంటే మా స్కూల్లో ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి మీరు మా దగ్గరికి రండి అని మనం కూడా చూస్ చేసుకుంటాం, ఎంచుకుంటాం ఏది కరెక్టు అని. అలాంటప్పుడు దేవుని కూడా ఎంచుకునేటప్పుడు, దేవుని కూడా మన దేవుడు అని చెప్పుకునేటప్పుడు ఆయనలో ఈ లక్షణం ఉండాలి. ఏంటి ఆ లక్షణం అంటే పరిశుద్ధత. పరిశుద్ధత.
అవును ప్రభునందు ప్రియులారా, ఈరోజు లోకంలో ఎవరిని విమర్శ అని మనం ఏం చెప్పాల్సిన అవసరం లేదు. కానీ పరిశుద్ధుడు అనుటకు అర్హుడు, కామ క్రోధ మద మత్సర్యములు లేని పవిత్రుడు, ప్రపంచానికి అంతటికీ ఒక వేకువ చుక్క లాంటి వాడు, ఎల్లప్పుడూ పరిశుద్ధుడు అనబడిన దేవుడు ఎవరైనా ఉంటే ఆయన నేను ఆరాధిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు. మరి ఇంత గొప్ప దేవుని ఆరాధన చేసే మనం, ఇంత గొప్ప పరిశుద్ధుడైన దేవుని గణపరిచే మనమట ఆయన పరిశుద్ధుడైన ప్రకారముగా మనం ఎలాగుండాలట? పరిశుద్ధంగా, పరిశుద్ధంగా. అవును ప్రభునందు ప్రియులారా, మనము ఆ దేవుని వలె పరిశుద్ధంగా ఆయనను మీరు ఎక్కడ సంచరించేటప్పుడు చూసినా ఆయన జీవితంలో అపవిత్రత ఎక్కడా అంటించుకోలే ప్రియులారా. తన పవిత్రతను చాలా జాగ్రత్తగా కాపాడుకున్న దేవుడు, ఆ పరిశుద్ధుడైన దేవుడు మనల్ని కూడా పరిశుద్ధంగా ఉండండి అని చెప్తున్నాడు. కాబట్టి ఆయన మనల్ని పిలిచినది ఎంత వాస్తవమో ఆయన ప్రకారంగా మనం కూడా పరిశుద్ధంగా ఉండాలనేది కూడా అంతే వాస్తవికతగా ఉండాలి. కాబట్టి మొదటిది ప్రియులారా, యేసుక్రీస్తు ఎలాంటి ప్రకారంగా జీవించాడు అంటే పరిశుద్ధంగా జీవించాడు. అందుకే మనం కూడా ఆ ప్రకారముగా పరిశుద్ధతను కాపాడుకుంటూ మన మాటలలో, చూపులలో, క్రియలలో, తలంపులో, నడకలో, పడకలో, సమస్త విషయాలలో సమస్త విషయాలలో పరిశుద్ధతను కలిగి ఆయన అడుగుజాడల్లో నడిస్తే ఆయన నిత్యత్వాన్ని మనం చేరుకుంటాం. రెండవది ప్రియులారా, ఆయన ఏ ప్రకారంగా ఉన్నాడో చూద్దామా? ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ముప్పై రెండవ వచనాన్ని చదువుతున్నాం. ముప్పై రెండవ వచనాన్ని చదువుకుంటున్నాం.
ఒకని ఎడల ఒకడు దయ కలిగి
ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై.
కరుణా హృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్ష
చూడండి, నేను చదివించే ప్రతి చోట క్రీస్తు, యేసు, దేవుడు ఈ పదాలు ఉంటాయి. క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు ఏం చేయాలి?
దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి క్షమించుడి.
చాలు ప్రియులారా. మొదటిది, ఆయన పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మనం పరిశుద్ధంగా ఉండాలి. రెండవది, ఆయన మాట్లాడుతున్నాడు భక్తుడైన పౌలు ఎఫెసీ పట్టణంలో ఉన్న దేవుని సంఘము ద్వారా మనతో హెచ్చరిస్తున్న మాట ఏంటంటే, దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారం.
దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారం మీరు కూడా ఒకరినొకరు క్షమించు. ఈ విషయం చాలా ప్రాముఖ్యమైనది ప్రియులారా. ఒకసారి మన జీవితాలు మనం చూసుకుంటే ఎంత కల్మషమైనవి, ఎంత పాపభూయిష్టమైనవి, ఎంత దుర్మార్గపూరితమైనవి, అవన్నీ ఆయన లెక్కలేకి తీసుకొని మనల్ని శిక్షించి ఉన్నట్లయితే ఈ రోజుకు మనం ఉండేవాళ్ళమా? ఎవరు ఉండేవాళ్ళం కాదు. భార్యకు మోసం చేసిన భర్తలున్నారు, భర్త కళ్ళు కప్పి మోసం చేసిన భార్యలున్నారు, తల్లిదండ్రుల కళ్ళు కప్పి మోసం చేసిన పిల్లలున్నారు, పిల్లల కళ్ళు కప్పి మోసం చేసే తల్లిదండ్రులు ఉన్నారు. దేవుని మోసగిస్తూ నిత్యము పాపం చేస్తున్న వారు ఎందరో ఉంటే ఆయన వెంటనే వాటిని శిక్షించక శిక్షించక ఏం చేశాడు దేవుడు? మనల్ని క్షమించాడు. ఎంత గొప్ప దేవుడు అండి, ఎంత గొప్ప దేవుడు. ఆ పాపాన్ని బట్టి భార్య శిక్షించలేకపోయినా, భర్త శిక్షించలేకపోయినా, తల్లిదండ్రులు శిక్షించలేకపోయినా, ఒకవేళ దేవుడు శిక్షించున్నట్లయితే భూమి మీద ఉండేవాళ్ళం కాదు. మరి ఆయనే నీ ఘోరమైన పాపాలన్నిటినీ వీపు వెనక వైపున పారవేసి నిన్ను క్షమిస్తే, మరి నీ ముందున్న వ్యక్తుల ఎడల నువ్వెలాగున్నావు? నేను క్షమించను, ఎవరైనా క్షమించని, నేను క్షమించను. ప్రభునందు ప్రియమైన వార్లారా, అంటే నువ్వు ఎవరి చేత నడిపించబడుతున్నావు? సైతాన్ చేత. సాతానుకు ఎప్పుడు క్షమా హృదయం ఉండదు, ఎప్పటికీ ఉండదు వాడికి. వాని హృదయం ఎప్పుడు అహంకారము గలది. వాడి హృదయం ఎప్పుడు, నేను అందుకే ఎప్పుడు ఒక మాట చెప్పాను, మనం ఏ తప్పు చేసినా, భార్య చూసినా, భర్త చూడకపోయినా, పిల్లలు చూసినా, కుటుంబం చూడకపోయినా, సేవకులు ఎవ్వరు చూడకపోయినా ఇద్దరు ఎప్పుడు చూస్తారు అని చెప్పాను. ఒకరు దేవుడైతే మరొకరు సాతానుడు. దేవుడు క్షమిద్దామని చూస్తాడు, సాతానుడిది దేవునికి గుర్తు చేసి, ఇదిగో నిన్ను ఆరాధిస్తున్నారని చెప్పి ఇలా వెళ్ళను, నిన్ను ప్రార్థన చేస్తారు, నీ కానుకిస్తారు, నిన్ను స్తుతిస్తారు, నిన్ను ఘనపరుస్తారని చెప్పావు చూడు, వాళ్ళు చూడబ్బా ఎంత పాపం చేస్తున్నారని దేవుని ధిక్కరించడానికి లేదా దేవుని అవమానపరచడానికి సాతానుడు ఎప్పుడూ కాచిపెట్టుకుని ఉంటాడు. అవును ప్రియులారా, అందుకే నేను జ్ఞాపకం చేస్తున్నాను, ఆయన క్షమించని పాపం అంటూ ఏదీ లేదు. మనకన్నా మంచోళ్ళు, మనకన్నా భక్తి కలిగిన వాళ్ళు, మనకన్నా ప్రార్థనా జీవితం కలిగిన వాళ్ళు, చీమకు అపకారము చేయని వారు చచ్చిపోయారండి. మనం ఎన్నో అపకారాలు చేసినా, ఎంతో పాపం ఉండి నివురు కప్పిన నిప్పు మాదిరి కప్పిపుచ్చుకొని నాకేం పాపం లేదు అని మనం తప్పించుకొని తిరుగుతున్నా, ఆయన గొప్ప కనికరం ఏం చేస్తుంది అంటే క్షమిస్తూనే ఉంది.
మరి ఆయన అంత గొప్ప పాపాలనే క్షమిస్తూ ఉంటే చిన్న చిన్న వాటిని మనం ఎందుకు క్షమించలేం? అందుకే అన్నాడు, చాలా చక్కటి మాట. ముప్పై రెండు మరొకసారి నేను చదువుతా, వింటారా? చాలా చక్కని మాట. ఒకని ఎడల ఒకడు ఏమి కలిగి? దయగలిగి కరుణాహృదయులై క్రీస్తును బట్టి దేవుడు మిమ్మను క్షమించిన ప్రకారము మీరు కూడా ఒకరినొకరు క్షమించండి. సంబంధం లేని వాళ్ళు ఏదైనా కీడు చేసినప్పుడు సారీ అంటే పర్లేదన్నా, తెలియక తగిలిందిలే అంటాం. మీకు చెప్పానా? మనం ఎక్కడో కూర్చున్నాం హాస్పిటల్లో, ఓపీ టికెట్ తీసుకొని డాక్టర్ గారిని కలవనీకని కూర్చున్నాం. అక్కడికి ఎవరైనా ఒకరు వచ్చారు, మనతో పాటు చూయించుకోవడానికి చాలామంది వస్తారు. ఇప్పుడు మనకన్నా కొంచెం బాగున్న వాళ్ళు అనుకుందాం, ఒక పది తులాలు బంగారు వేసుకొని టిప్పు టాపుగా వచ్చి పోతూ పోతూ పొరపాటుగా కాలును తొక్కి, వాళ్ళు కూడా వాంటెడ్గా తొక్కరు, పొరపాటుగా తొక్కి వెనక్కి వచ్చి చేతులు పట్టుకొని, సారీ అండి, నేను తొందరగా డాక్టర్ని కలుద్దామని వెళ్ళడంలో మీ కాలు తొక్కాను అని అంటే మనం వాళ్ళని ఎగాదిగా చూసి కన్ను కనపడలా నీకు అని అంటామా? ఏమంటాం? ఉన్నిపోమ్మా, పొరపాటు ఎంతన్నావు కదా, ఉన్నిపో అని అంటాం. వాళ్ళు ఎవరో మనకు తెలియదు, ఉన్నిపో అంటాం. కానీ మనకు తెలిసిన వాళ్ళు పొరపాటుగా తగిలారనుకోండి, కళ్ళు నెత్తిన పెట్టుకుని తిరుగుతుంది. ఎడ పెట్టుకుందంట? కళ్ళు నెత్తిన పెట్టుకుని తిరుగుతుంది. ఏం లైన్లో కనపరాదు, కావాల్సి కదా అన్నింది. నే నన్ను నన్ను అడిగితే నేనంటాను, ఒకవేళ కావాల్సిగా తన్నేదైతే ఊంచి అనాలట్టే. అట్టెందుకు అంటారు? పొరపాటుగా ఎందుకు తగులుతారు? నడుములు ఇరిగి బోలబడేటట్టు కదా అంటారు కదా తన్నే వాళ్ళు అయితే. వాళ్ళు ఏదో దాటుకునే సమయంలో పొరపాటుగా, లేదా కోపంలో ఏదో మాట్లాడారు, ఆవేశంలో ఏదో నోరు జారారు. క్షమించు అన్నప్పుడు ఏం చేయాలి? వదిలేద్దాం, వదిలేద్దాం. జీవితం చాలా చిన్నది ప్రియులారా. అందుకే దేవుడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మనం ఎలాగ ఉండాలి? పరిశుద్ధంగా ఉండాలి. దేవుడు క్షమించిన ప్రకారం మనం కూడా క్షమించాలి. దేవునికి ఇంకొక కారణము ప్రకారం ఉంది, చూద్దామా? యోహాను సువార్తకి వెళ్దామా? పదహైదో అధ్యాయము చూస్తున్నాం. యోహాను సువార్త పదహైదో అధ్యాయము పదో వచనము.
నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని
నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని,
ఆయన ప్రేమ యందు నిలిచి ఉన్న ప్రకారము
ఆ చూసారా, ఆయన ప్రేమయందు నిలిచి ఉన్న ప్రకారము మీరును నా ఆజ్ఞలను గైకొనిన ఎడల.
ప్రేమ మీరును నా ఆజ్ఞలు గైకొనిన ఎడల నా ప్రేమ యందు నిలిచియుందురు.
బాబా బాబా, ఎవరు చెప్తున్నారు ఈ మాట? యేసు ప్రభువే చెప్తున్నాడు ఈ మాట.
పదహైదో అధ్యాయములో నేను నిజమైన ద్రాక్షావల్లిని నేను ప్రారంభించి నా ఎందుండని తీగ బయట తీసి పారవేయబడి కాల్చివేయబడుతుంది ఇలాగ చెప్పుకుంటూ వస్తూ పదో వచనంలో అన్నాడు, నేను తండ్రి మాటలకు విధేయత చూపి లోకానికి నేనేమిచ్చాను? ప్రేమనిచ్చాను. తండ్రి మాటకు విధేయత చూపి నా ప్రియ కుమారుడైన యేసు, నువ్వు భూలోకానికి వెళ్ళి నా మంచి మాటలు చెప్పినా ఇష్టపడరా ఇష్టపడరు నాయనా వాళ్ళు, నిన్ను నీ మీద చాలా ద్వేషాన్ని పెంచుకొని పెళ్లి కాకముందే గర్భవతి అయి పుట్టినటువంటి వాడికి మాకు చెప్తావురా నువ్వు వ్యభిచారివే అనే కొందరు, ఇంకా వడ్లవారి కొడుకు కదా అని కులం పేరెత్తి కొందరు, రకరకాలుగా నిన్ను దూషి దూషిస్తారు, ద్వేషిస్తారు. అప్పుడు నువ్వేం చేస్తావు అని అంటే యేసుప్రభు అన్నాడు, వాళ్ళు నన్ను దూషించినా నేను ప్రేమ చూపుతానులే తండ్రి అని వచ్చాడు భూమి మీదికి. ఇప్పుడు యేసుప్రభులు నమ్మేటప్పుడు మనకు కూడా అదే చెప్పింటారు, అమ్మా యేసుప్రభు నమ్ముకుంటే శ్రమ శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, నిందలు వస్తాయి, బాధలు వస్తాయి అంటే మనం కూడా అప్పుడు ఏంటంటాం, ఏమొచ్చినా తట్టుకుంటాలే అంటాం. ఏమొచ్చినా ఇప్పుడు తట్టుకుండేది అట్లా పక్కన పెడితే అందరినీ తప్పించుకుని పోతాంటాం. అందుకే అన్నాడు, ఆయన ప్రేమ చూపిన ప్రకారం మనము కూడా ఒకరి యందు ఒకరము ఒకరికి ఏం చూపాలట? ప్రేమ. ప్రభునందు ప్రియులారా, ఈ పదము చాలా చిన్నదండి. బైబిల్ గ్రంథంలో చాలా చిన్న పదాలలో యేసు కన్నీరు విడిచెను ఇలాంటి పదాలు చెప్తారు, చిన్న చిన్న వచనాలు అని. వచనాల గురించి కాదు, కానీ చిన్న చిన్న పదాలు ఏంటన్నా బైబిల్లో ఉన్నాయి అని అంటే అత్యంత విలువైన పదము ప్రేమ. ప్రేమ ఈ పదము చిన్నదే కానీ, ఈ అక్షరాలు రెండే కానీ దీనికున్న లక్షణాలు చాలా ఉన్నాయండి. ఈ ప్రేమను చూపుతూ ఉన్నప్పుడు చాలామంది దగ్గర నుంచి ద్వేషమే వస్తుంది, చాలామంది దగ్గర నుంచి నిట్టూర్పులే వస్తాయి, నిందలే వస్తాయి. అయితే ఒకటి మాత్రం వాస్తవం, ఒకటి మాత్రం వాస్తవం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడు పదమూడు చివరి వచనంలో అన్నాడు, కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. ఈ భూమి మీద మనం ఉన్నాం ఒకరోజు, ఎప్పుడు మనం ఇలాగే బ్రతుకున్నాము, మనం ఉన్నాం ఒకరోజు, మనం వెళ్ళిపోతాం. కానీ మనం చూపిన ప్రేమ, మనం చేసిన ప్రేమ కార్యాలు, ప్రేమతో పలకరించిన పలకరింపులు, ప్రేమతో అక్కున చేర్చుకునే సహవాసాలు, ఈ ప్రేమ కలిగిన మాటలు మనము లేకపోయినా అవి ఎప్పటికీ ఉంటాయి, నిలిచి ఉంటాయి. మొన్నటి దినం నేను ఒక భూస్థాపనకి వెళ్ళాను. ఒక భూస్థాపనకు ఒక గొప్ప నాయకుడే చనిపోతే వెళ్ళాను.
ఆ నాయకుని దగ్గరికి ఒక పిల్లవా, ఒక యవనస్తుడు, ఒక అన్యుడు అతను చెప్పచ్చు, అన్యుడు అతను, ఆయన ముఖం చూడలేక బొరోమని ఏడుస్తూ ఉన్నాడు. చాలా ఎక్కువ కుటుంబ సభ్యుల కన్నా, ఆయనతో సహజీవనం చేసిన భార్య కన్నా ఎక్కువగా ఏడుస్తూ ఉంది, ఏడుస్తున్నాడు అబ్బాయి. అతను ఒక ముస్లిము, ఈ చనిపోయిన వ్యక్తి ఒక క్రిస్టియన్, ఒక కన్వర్టెడ్ క్రిస్టియన్, రెడ్లు అయితే కన్వర్టెడ్ క్రిస్టియన్. అడిగారు అక్కడున్న వాళ్ళు, ఏంటి అంతగా ఏడుస్తున్నావు అని అంటే అతను అంటాడు, నాకు ఇద్దరు కూతుర్లే పుట్టారు, మూడోసారి మరలా కూతురే పుడుతుంది అని ఆ స్కాన్లో నాకు తెలిసింది. అంటే వాళ్ళు ఆ డాక్టర్లతో ఉన్న సంబంధాన్ని బట్టి తెలిసింది. వద్దు ఇంకా నేను మూడో పాపను అంటే, ముస్లిమ్స్ అంటే మీకు తెలుసు, ప పరక శాటతో సహా ఇచ్చి పంపుతారు వాళ్ళు పెళ్ళయ్యేటప్పుడు. కాబట్టి ఇంకా కూతురు వద్దు, అబార్షన్ చేయించుకుందాం అని అనుకుంటే, అప్పుడు ఈ చనిపోయిన వ్యక్తి అక్కడ ఆర్థో సర్జన్గా డాక్టర్గా ఉన్నాడట, ఒక ఎముకల డాక్టర్గా. ఆయనకు ఆ విషయం తెలిస్తే ఆయన పిలిచి ఈ అబ్బాయిని అన్నాడంట, వీళ్ళేం బంధువులు కాదు, అక్కడ పనిచేసేవాడు అన్నాడంట, వద్దు వద్దు, అమ్మాయి అయినా పర్లేదు ఉన్ని, నేను చదివిస్తాను, నేను కొంత డబ్బులు ఫిక్స్ చేస్తాను, అమ్మాయి పుట్టగానే నేను కొంత డబ్బులు ఫిక్స్ చేస్తాను, ఆ అమ్మాయి జీవనం అంతా నడుస్తుంది, నేను హెల్ప్ చేస్తాను, ఎందుకు ఇప్పుడు అబార్షన్ చేసి తల్లి ప్రాణానికి ఇబ్బంది, బిడ్డకు ఇబ్బంది, ఉన్నీలే అని అన్నాడంట. ఆయన మాట్లాడిన ఆ ప్రేమ కలిగిన మాటను బట్టి ఇతను కుటుంబంలో వ్యక్తి కన్నా ఎక్కువగా ఏం చేస్తున్నాడు? ఏడుస్తున్నాడు, ఏడుస్తూ ఉన్నాడు. నిజమే ప్రియులారా, మనం వెళ్ళిపోయినా నన్ను ఎంతో ప్రేమగా మాట్లాడేది మా రక్త సంబంధికులుగా, మా బంధువులు, మా కోడలో, మా అత్తో, మా మామో, మా పిల్లలో, భర్తో, భార్యో. ఏ ఏడవడం కాదు ప్రియులారా, నిత్యము ప్రేమ అంటే వాళ్ళే గుర్తొచ్చేటట్టుగా ఉండాలి. అందుకే అన్నాడు, దేవుడు ఏం చూపాడట? ప్రేమ చూపాడు. మనల్ని కూడా ఏం చూపమంటున్నాడు? ప్రేమ. ఈ ప్రేమ బైబిల్ గ్రంథం చెప్పింది అగాధము కన్నా గొప్పదంట. ఈ ప్రేమ ఎత్తును లోతును కొలవడం మన వల్ల కాదంట. ప్రభునందు ప్రియులారా, ఇక క్రీస్తు ప్రేమ చాలా గొప్పది. ప్రాణం పెట్టిందండి మన కోసం. ప్రాణానికన్నా గొప్పది ఇంకేం లేదు. ప్రాణం పెట్టింది. ఆ దేవుని ప్రేమను కలిగి ఉన్నటువంటి మనం కూడా ఇతరుల ఎడల ఏం చూపాలి? ప్రేమ. అంతే అండి.
ప్రేమ అంతే. నేను చాలా మాటలు చెప్పాను మీకు. ఒకసారి సభకి వెళ్ళాం, మీటింగ్కి వెళ్ళాం, అందరినీ మామూలుగా పలకరిస్తున్నాం. ఈ పాస్టర్ గారు చెప్పారు, అదిగాడు ఎదురుకు వస్తున్నామే, ఈ చర్చిలో కొంచెం హుందాగా, అంటే ఉద్యోగస్తురాలు భార్య అని అంటే, ఉద్యోగస్తురాలు భార్య అయితే మనలేని కూర్చున్నాం. ఆమె దగ్గరకు వచ్చింది. దగ్గరకు వచ్చి నాకు వందనాలమ్మా, ఆమె వందనాలు చెప్పింది, నేను వందనాలు చెప్పాను. బాగుండవమ్మా అన్నాడు. బాగుంటే కదా చర్చికి వచ్చింది అనింది. ఓ కంపదానా, నేనేమన్నాను? బాగున్నావా అమ్మా అన్నాను. బాగుంటేనే కదా చర్చికి వచ్చిందనింది. ఏమో ఆమెది యాభై యాభై లెక్క తీసుకుని ఎగరగొట్టినట్టు, బాగుంటేనే కదా చర్చికి వచ్చిందంటే సరేలే మాకేలే ఎట్లాంటి జరిగేదని చెప్పేసి కూర్చున్నాం. ప్రార్థన అయిపోయి వాక్యం చెప్పిన తర్వాత ఎవరెవరు ఏమేమి సమస్యలు ఉన్నాయో రండి ప్రార్థన చేద్దామంటే ఆడికొచ్చి ఇన్ని చెప్తాంది సమస్యలు. బాగుంటే కదా చర్చికి వచ్చిందనింది. కొడుకు మాట ఇండయ్యా తిరగబడతాడు, కొడతాడు, ప్రార్థన చెయ్యి అని అంటుంది. ఇప్పుడు దాకా బాగుంది కంప అని అలా అనిపించింది. ఏం అనలేము ఇంకా ఇంకా కంపది అంతేలే అని చెప్పేసి, అట్లానమ్మా సరే ప్రార్థన చేస్తాంలే, దేవుడు సాయం చేస్తానులే అని చెప్పేసానంటే ఏడిచి మొత్తం అంతా తుడిచి, అంటే నాకు ఊగిపోకుండా ఆమె తుడుచుకొని అంత పాయ బయటికి. ఇలాంటి కంపలు ఉంటాయి కొన్ని. ఈ కంపలు పోయిందనుకోండి ఇడిపించుకునే చాలేరా అనుకుంటాం. అలాగ ఉండకూడదు, అలాగ ఉండకూడదు, ప్రేమ కలిగి ఉండాలి. ఇంకా చాలా ఉన్నాయి, ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని, ఇక్కడ కూడా యేసు ప్రభుల వారు మంచి మాట మాట్లాడుతున్నాడు చూడండి.
నేను
ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం.
నేను జయించి నా తండ్రితో కూడా
నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించువానిని నాతో కూడా నా సింహాసనమునందు.
ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము ప్రకారము జయించు వానిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చెదను.
చాలు ప్రభులారా. నాలుగవదండి, దేవుడు యేసు ప్రభుల వారు జయించిన ప్రకారము మన జీవితములో కూడా ఏముండాలి? జయం ఉండాలి, జయ జీవితం ఉండాలి. ఏమి జయించాడు ఆయన? మనం యోహాను పత్రికకు వెళ్తే తెలుస్తుంది. మొదటి యోహాను రాసిన పత్రికలో రెండవ అధ్యాయము పదహైదు పదహారు పదిహేడు వచనాలకు వెళ్తున్నప్పుడు, మీరు లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమించకుడి అని చెబుతూ, లోకములో ఉన్నదంతయు శరీరాశయు నేత్రాశయు జీవపుడంబము, ఇవి దేవుని వలన పుట్టినవి కాదు. కాబట్టి లోకమును లోకములో ఉన్న వాటిని శరీరాశ నేత్రాశ జీవపుడంబం అనే ఈ యొక్క శారీరకమైన క్రియలను ఏం చేయాలి? జయించాలి, జయించాలి.
అవి జయించాము అని అంటే మనం కూడా ఎవరితో పాటు ఉంటామంట? ప్రభువుతో పాటు ఉంటామట. అందుకే యేసు ప్రభు అన్నాడు, నేను జయించిన ప్రకారము, జయించి తండ్రితో కూర్చున్న ప్రకారము మీరు కూడా సింహాసనమందు కూర్చోవాలి అంటే నాతో కూడా మీరు కూడా సింహాసనమందు కూర్చుండే దాని కొరకు, సింహాసనమందు కూర్చుండిన ప్రకారం మీరు కూడా సింహాసనం దగ్గర కూర్చుండడానికి జయ జీవితాన్ని జీవించండి. ప్రభునందు నాకు ప్రియమైన వార్లారా, జయ జీవితం. ఆరు అడుగుల మనిషి ఆరు అంగుళాల సిగరెట్కు బానిస, సిగరెట్కు బానిస. వాడు దాన్ని జయించలేడు, వాడు దాన్ని జయించలేడు. చాలామంది నాకు ఎదురైనప్పుడు బీడి తాగుతూ కనపడిచ్చేసి ఉంటారు, దాన్ని చేతిలో పెట్టేసి పెడతారు. నేనంటాను, వెనకలేం రగులుకుంటుంది ఆబ్జేరా స్వామి బాబు అని. వెనకలేదన్నా తగులుకొని ఉండి తెగిపోతే మళ్ళీ వాడు వచ్చి కుర్చీలో కూర్చోలేడు, కింద కూర్చోలేడు, వెనకలు పెట్టేసి ఉంటారు. ఇంకొక ఆయన ఒక ఇంట్లోకి వెళ్ళిపోగానికి నేనే వెళ్ళాను, పలకరిద్దామని చెప్పేసి వెళ్ళాను. మనవాడు తాగి ఉఫ్ఫను ఉఫ్ఫను ఊపుతూ వచ్చాడు. తలుపు కొట్టగానే, I mean calling bell కొట్టగానే సిగరెట్ అని వచ్చి వాకిలు తీశాడు. ఎదురుగా నేనుండా, ఇంక పొగ ఎక్కడ పోవాలా? ఈ చేయి ఇటు పెట్టి ఎడం చేయి, సారీ ఎడం చేయి వెనకల పెట్టి సిగరెట్ చెయ్యి వందనాలు అంటే పొగ బయటకు వస్తుంది. రండి బ్రదర్, బాగున్నారా, సిస్టర్ బాగుందా అని చెప్పేసానంటే అంటున్నాడు. ఇంకా ఇంకా వాని తిప్పలు చెప్తే తీరవు. లాస్ట్కి అదంతా నేను అర్థం చేసుకుని బాత్రూంలో పోయి ముఖం కడుక్కొని రాబండి బ్రదర్ అన్నాను. నన్ను బతికించావు జీవుడా అని చెప్పేసి బాత్రూంలోకి పోయాడు. అప్పటికి మింగాల్సిన పొగంతా మింగి ఒక పది నిమిషాలు దగ్గి నోరు కడుక్కొని బయటకు వచ్చాడు. ఒక వ్యక్తి హఠాత్తుగా వస్తే సేవకుడే నీలో ఉన్నటువంటి రహస్యమైనటువంటి పాపము బట్టబయలైపోతుందని చెప్పి దాచుకుంటే, నిత్యము చూసే దేవుడు వస్తే జయ జీవితం. ప్రభునందు ప్రియులారు, చాలామంది చెప్తారు మందిరానికి వచ్చి, నా కష్టాలు అస్సలు తీరలేనని. ఇంత ఆకేసుకో తీరతాయి. ఇంత వేసుకొని మూతి మనిషి కనపడినప్పుడల్లా అడ్డ పెట్టుకునేది. ఏమంటే ఇదొక్కటే మానలేకపోతున్నంటే చాలు, ఒక్కడు చాలు నువ్వు సావనీకి, ఎక్కువ ఉండాల్సిన అవసరంలా. జయ జీవితం కలిగిన జీవితం మన ప్రభువు జీవించాడు. ఆ ప్రకారముగా మనము కూడా జయిస్తే ఆయనతో పాటు ఆడుంటాం సింహాసనమందు. నాలుగు విషయాలు చూసాం. మొదటిది, ఆయన పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మనం పరిశుద్ధంగా ఉండాలి. ఆయన క్షమించిన ప్రకారం మనం క్షమించాలి. ఆయన ప్రేమించిన ప్రకారం మనం ప్రేమ చూపాలి. ఆయన జయించిన ప్రకారం మనం కూడా జయ జీవితం జీవించాలి. తలలోంచుదామా? కళ్ళు మూసి ప్రార్థన చేస్తూ, ప్రభువా నీ ప్రకారముగా మేము నడుచుకోవడానికి, మా జీవితము కొనసాగడానికి సహాయము చేయనాయన అని ప్రభువును అడుగుదాం. నమ్మదగిన దేవుడు తప్పకుండా ఆ ప్రకారంగా మనల్ని నడిపిస్తాడు.
ప్రేమ స్వరూపి, కరుణా సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. నీ ప్రియ కుమారుడు, మా ప్రాణనాథుడు, విమోచకుడు అయిన యేసు క్రీస్తు వారు జీవించిన ప్రకారముగా నేను మేము ఆ ప్రకారముగా నడిచి మీ నిత్యత్వాన్ని, మీ సింహాసనాన్ని మేము కూడా స్వతంత్రించుకోవడానికి సహాయము చేయండి నాయనా. తండ్రి, ప్రకటించబడిన పరలోకపు సంగతులు కేవలం విని విడిచిపెట్టి పరిశుద్ధత లేక, క్షమాహృదయము లేక, ప్రేమ లేక, జయ జీవితము లేక నశించిపోయేవారుగా కాక, ప్రకటించిన ప్రకారముగా మీ వాక్యము హృదయ అంతరంగాలలో నిలుపుకొని ఆ వాక్యము మాలో ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావాలు మీరు కలుగు చేసుకొనుమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ ఈ మనవులన్నీ కూడా మా ప్రభువును, మీ ప్రియ కుమారుడును, మా ప్రాణనాథుడు, విమోచకుడు అయిన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామములో దీన మనస్సుతో అడిగి పొందియున్నాము తండ్రి. ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.